Hi friends, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు జస్ట్ 10 నిమిషాల్లో 3 డిజైన్స్ ఎలా నేర్చుకోవాలో నేను చెప్తున్నాను. పదే 10 నిమిషాల్లో మీరు ఈ 3 డిజైన్స్ చాలా సింపుల్గా ఈజీగా నేర్చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా ఫటాఫట్గా లైక్ అయితే చేసాను ఫ్రెండ్స్. అలాగే థ్రెడ్ వచ్చి కాటన్ థ్రెడ్ కానీ సిల్క్ థ్రెడ్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే నార్మల్ నీడిల్ తీసుకోవాలి. ఓకే, అలాగే క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్ తీసుకోండి. ఒకవేళ లేకపోతే కాటన్ క్లాత్ అయినా పర్వాలేదు. ఓకేనా, కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. అలాగే వచ్చి మనకి కాడ కుట్టు వచ్చి కుట్టడానికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఫస్ట్ డ్రా చేసుకోండి. ఆ లైన్ మీద మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఓకే, స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకొని ఆ నీడిల్కి వచ్చి మనం ఆ లైన్ మీద జస్ట్ ఇలా క్లాత్ వచ్చి కొంచెం ఎక్కువ గుచ్చకూడదు, కొంచెం కొంచెం గుచ్చి నీడిల్ అనేది పైకి లాగాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ మీద గుచ్చుతూ కొంచెం క్రాస్గా తీసుకోవాలి. ముందు వేసిన చైన్ ఉంది కదా, దాని పక్కన నుంచి మనం తీసుకుంటున్నాం చూడండి. నీడిల్ వచ్చి ఆ లైన్ మీద జస్ట్ కొంచెం ఇలా కొంచెం క్రాస్ తీసుకోండి. థ్రెడ్ వచ్చి రైట్ సైడ్ ఉంటుంది, మన నీడిల్ వచ్చి లెఫ్ట్ సైడ్ గుచ్చుతున్నాం. అలా కాకుండా రైట్ సైడ్ ఒకసారి లెఫ్ట్ సైడ్ వేస్తే మనకి కాడ కుట్టు అనేది కరెక్ట్గా రాదు. ఓకేనా, రైట్ సైడ్ థ్రెడ్ ఉండాలి. ఆ లైన్ మీద మనం గీసుకొని కుడితే మనకి చాలా కరెక్ట్గా వస్తుంది అనమాట. కాడకుట్టు అనేది నీట్గా వస్తుంది ఇలా. అలాగే ఫ్రెండ్స్, మెటీరియల్ వచ్చి ఎక్కడ దొరుకుతాయని నన్ను అడుగుతున్నారు. మగ్గం వర్క్ మెటీరియల్ షాప్ అని విడిగా ఉంటాయి, అక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. మీకు మొత్తం మెటీరియల్స్ అన్నీ దొరుకుతాయి. బీడ్స్, కుందన్స్, అలాగే నీడిల్స్ వచ్చి మగ్గం వర్క్ నీడిల్స్, అలాగే ఫ్రేమ్స్ అన్నీ దొరుకుతాయి. ఒకవేళ అలా లేదు అనుకుంటే మ్యాచింగ్ సెంటర్లో కూడా మనకి కుందన్స్ అవన్నీ పెడుతున్నారు చూడండి. ఒకవేళ మీకు కావాల్సిన మెటీరియల్స్ అక్కడ ఒకవేళ దొరకకపోతే ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చు. అమెజాన్లో దొరుకుతాయి. మీకు ఏ మెటీరియల్ కావాలన్నా ఆ మెటీరియల్ అమెజాన్లో దొరుకుతాయి, ఒకసారి చూడండి. అలాగే మీరు ఆన్లైన్లో తీసుకున్నప్పుడు ఏంటంటే మరి తక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీకు ఏమవుతుందంటే కాస్ట్ అనేది, ప్రైస్ అనేది బాగా తగ్గుతుంది. అలా తీసుకోండి. ఒకవేళ మీరు బయట తీసుకున్న 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అలా కాకుండా మీరు కొంచెం పెద్ద ప్యాకెట్స్ తీసుకుంటే మీకు మనీ అనేది బాగా సేవ్ అవుతుంది. మీరు ఎక్కువ వర్క్ చేస్తారు, బ్లౌజులు ఎక్కువ చేస్తారు అని అనుకున్నప్పుడు మీరు పెద్ద ప్యాకెట్స్ తీసుకోండి, మీకు ప్రైస్ అనేది బాగా తగ్గుతుంది కాబట్టి. ఓకేనా, మీరు ఎక్కువ వర్క్ చేస్తే తీసుకోవాలి. లేదు తక్కువ చేస్తాము అంత ఎక్కువ చేయమన్నప్పుడు తక్కువే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ తీసుకున్న వేస్ట్ అయిపోతాయి కదా. ఓకేనా, కుందన్స్ కానీ బీడ్స్ కానీ అలాగా అలా మెటీరియల్స్ వచ్చి అలా దొరుకుతాయి.
అలాగే ఇంకా ఒకటి అడిగారు వచ్చి ఇంకా ఎన్ని ఉంటాయనని. చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా వర్క్స్ ఉంటాయి. అన్ని క్లాసులు ఒక్కొక్క దాని తర్వాత ఒకటి చెప్తాను. మగ్గం వర్క్ క్లాస్లే కాకుండా నేను నార్మల్ నీడిల్తో కూడా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను కదా, ఇవి కూడా చెప్తాను. అలాగే మగ్గం వర్క్ సంబంధించి ఆ వర్క్స్ కూడా ఆ క్లాసెస్ కూడా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కాడకుట్టు వచ్చి కరెక్ట్గా ఇలా లైన్ మీదకి ఏంటి, చాలా అంటే చాలా సింపుల్ అనమాట, చాలా త్వరగా వచ్చేస్తుంది. అలాగే మనం ఇది వచ్చి కాడకుట్టు వచ్చి శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఒక ప్లెయిన్ శారీ తీసుకొని ఒక సింపుల్ డిజైన్ ఏదైనా డ్రా చేసుకొని అక్కడక్కడ ఇలాగ కాడకుట్టుతో ఫ్లవర్స్, లీవ్స్ అట్లా కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్లాత్ అలాగే థ్రెడ్ వచ్చి మీరు 6 లైన్స్ అలా తీసుకోవాలి, అందుకని బాగా ఎంబోస్ అవుతుంది. 6 లైన్స్ అలా తీసుకుంటే మీకు థ్రెడ్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఒక ప్లెయిన్ శారీ తీసుకొని వర్క్ అయితే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం చిన్న ఫ్రేమ్ తీసుకొని అక్కడ డిజైన్ వేస్తారు కదా, అక్కడ ఫ్రేమ్ పెట్టేసేసి మీ డిజైన్ గీసేసి ఇలాగ మీరు వర్క్ అయితే చేసేసుకోవచ్చు. ఓకేనా? లాస్ట్లో నాట్ అయితే వేసేసేయాలి. ఇలా కొంచెం క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది, ఏమి లేదు. జస్ట్ నీడిల్ వచ్చి కొంచెం క్రాస్గా గుచ్చితే మనకి ఆ స్టెమ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. లాస్ట్లో అయిపోయాక అక్కడ నీడిల్ వచ్చి క్రిందకి దించేసేసి బ్యాక్ తిప్పి నాట్ వేసేసుకోవాలి. తర్వాత నేను క్రాస్ స్టిచ్ చెప్తున్నా, ఇంటూ కుట్టు. ఇది చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా సింపుల్ అనమాట, చాలా సింపుల్. మీ డ్రెస్ మీద వేసుకోండి, చాలా బాగుంటుంది. జస్ట్ నేను ఇలా థ్రెడ్తోనే కాకుండా బీడ్స్తో పెట్టుకోవచ్చు, చిప్స్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ ఇలా థ్రెడ్తో ట్రై చేసిన తర్వాత ఒక్కసారి అది కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నేను ఈ థ్రెడ్తోనే కాకుండా నెక్స్ట్ వీడియోలో బీడ్స్ ఇవి ఎలా కుట్టచ్చు అది కూడా నేను చూపిస్తాను అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, అందరూ ట్రై చేయండి. ఓకేనా? ఇది చాలా సింపుల్ అనమాట. జస్ట్ 2 లైన్లు గీస్తారు మీకు. జస్ట్ ఆ ఇంటూ మార్క్స్ కోసం ఇంకా ఈజీగా ఉండాలి. నేను చిన్న చిన్న డాట్స్ పెట్టాను చూడండి, అలా పెట్టుకుంటే మీకు ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే మనకి ఇంటూ వచ్చి అక్కడికి వస్తుందన్నమాట. ఇలా క్లాత్ క్రిందకి నీడిల్ దించుతారు కదా, మళ్ళీ మనం ఎక్కడికైతే ఇంటూ మార్కు రావాలో అక్కడ మళ్ళీ నీడిల్ పైకి తీసుకోవాలి, మళ్ళీ క్రాస్గా ఇటువైపు వేసుకోవాలి, ఈ లైన్ మీదకి వేసుకోవాలి. ఇలా అక్కడ క్రిందకి దించవచ్చు, లేకపోతే ఇలా నేను తీసుకుంటాను చూసారా, ఇలా తీసుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా తీసుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. లేదు మీకు ఇలా కుదరట్లేదు అనుకుంటే మీకు ఎక్కడైతే ఇండు రావాలో అక్కడికి క్రిందకి దించేసేసి మళ్ళీ ఎక్కడికైతే కావాలో మనకు ఆల్రెడీ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ దగ్గరికి మన నీడిల్ పైకి తీసుకుంటే చాలా సింపుల్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్. అలాగే మనకి డిజైన్ వచ్చి చూడండి కొంచెం పెద్దగా వస్తుంది. జస్ట్ థ్రెడ్ ఇలా ఇంటూ మార్క్స్ వచ్చినా మనకి ఇంటూ అన్నది ఏం తెలియదు. అటు ఇటు మీరు కాడకుట్టు కుట్టేశారనుకో చాలా బాగుంటుంది. బీడ్స్ కుట్టుకోవచ్చు, లేదంటే కాడకుట్టు కుట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మధ్య మధ్యలో బీడ్స్ కుట్టండి, ఓకేనా? మీరు ఏం చేస్తారంటే ఇది వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో బీడ్స్ కుట్టి ఎలా ఉన్నదో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి మరి ఫ్రెండ్స్, ఓకేనా? మరి వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా అంటే చాలా సింపుల్ అనమాట ఈ డిజైన్ వచ్చి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. జస్ట్ 2 లైన్స్ గీస్తారు, దాని మీద క్రాస్గా ఇంటూలాగా మనం అయితే థ్రెడ్తో డిజైన్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే దీనికి కూడా థ్రెడ్ వచ్చి జస్ట్ 6 లైన్స్ అలా ఎక్కించాను అనమాట. మనకి బాగా కనిపిస్తుంది. మధ్య మధ్యలో చిప్స్ కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. చిప్స్, బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద బీడ్స్ పెట్టుకోవచ్చు, కొంచెం చిన్న బీడ్స్ కూడా పెట్టి మనం ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో తప్పకుండా ఒకసారి డ్రెస్సెస్ మీద కానీ, లేకపోతే చిన్నపిల్లల ఫ్రాక్స్ మీద కూడా కుట్టుకోవచ్చు. లేదంటే మీరు ఒక బ్లౌజ్ మీద కూడా ఒకసారి ట్రై చేయండి. మీ బ్లౌజెస్ మీద కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ప్యాడెడ్ లోడ్ స్టిచ్ చేస్తాం కదా, ప్యాడెడ్ లోడ్ స్టిచ్ బదులు ఇది ఒకసారి ట్రై చేయండి. ఇది ట్రై చేసి మధ్య మధ్యలో బీడ్స్, చిప్స్ వేసుకోండి. అటు ఇటు అవుట్లైన్ కింద బీడ్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు మగ్గం వర్క్తోనే కాకుండా నార్మల్ నీడిల్తో కూడాను చాలా బాగా మనం వర్క్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? అలాగే సెకండ్ నేను ఇంకొక డిజైన్ చెప్తున్నాను. ఎపిసోడ్ 2లో చెప్పాను నేను, బ్యాక్ స్టిచ్ చెప్పాను కదా, అది కొంచెం కష్టంగా ఉంది అనేసి అన్నారు. అందుకే చాలా అంటే చాలా సింపుల్గా నేను ఇంకొక చెప్తున్నాను. సేమ్ అదే ఇలా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. చూడండి, జస్ట్ మనం చైన్ వేస్తాం కదా అలాగనమాట, రన్నింగ్ స్టిచ్ వేస్తాం కదా, అలాగే ఇది బ్యాక్ స్టిచ్. అది చిన్నగా వేసుకోవాలి, చిన్నగా వేసుకోవాలి. థ్రెడ్ వచ్చి టైట్గా లాక్కూడదు, కొంచెం లూజ్ ఉంచాలి. టైట్గా లాక్కుండా లూజ్ ఉంచుకొని జస్ట్ నీడిల్ వచ్చి పైకి తీస్తాము. ముందు వేసుకున్న చైన్ ఉందుకు చూసారా, అక్కడికి మనం నీడిల్ కిందకి దించుతాం. ఏమైనా టైట్ అయితే ఏం చేస్తారంటే నీడిల్తో జస్ట్ కొంచెం ఇలా పైకి అంటే మనకి అది లూజ్ అనేది వస్తుంది, ఎంబోజ్ అవుతుంది. అప్పుడు చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి, నిన్న చెప్పిన, ఇంతకుముందు చెప్పిన ఎపిసోడ్ 2లో చెప్పాను కదా నేను బ్యాక్ స్టిచ్, దానికి దీనికి చూడండి ఒకసారి, మీకు ఏది ఈజీగా ఉందనిపిస్తే అదైతే మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కడైతే చైన్ ఆగిపోయిందో అక్కడ మళ్ళీ థ్రెడ్ వచ్చి నీడిల్ వచ్చి కిందకి దించండి, ఓకేనా? టైట్ లాగకూడదు, అంతే. కొంచెం థ్రెడ్ వచ్చి కొంచెం లావుగా ఎక్కించుకోండి. లావుగా ఎక్కిస్తే ఏమవుతుందంటే మనకి బాగా కనిపిస్తుంది అనమాట. నేను 6 లైన్స్ కాదు, ఇంకొంచెం 10 లైన్స్ ఎక్కించాను. 10 లైన్స్ ఎక్కించాను నేను. ఇది వచ్చి ఇలా లూజ్ ఉంచాలి, కొంచెం లూజ్ ఉంచి అలాగే కొంచెం చిన్నగా వేసుకోవాలి, లాంగ్గా వేయొద్దు, కొంచెం చిన్నగా వేయండి.
ఇదొక మోడల్ కింద వేసుకోవచ్చు మనం అనమాట. మన నార్మల్ నీడిల్తో కూడా చాలా వర్క్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి, కానీ చాలా సింపుల్ అనమాట. చాలా చాలా సింపుల్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, అన్నీ చెప్తా నేను. ఫస్ట్ అయితే ఇవి సింపుల్ బేసిక్స్ అనమాట. ఇవి మీ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఓన్లీ నేర్చుకునేది కాకుండా ఏదైనా దేని మీదైనా ఒకసారి డిజైన్ వేసుకొని చాలా సింపుల్గా చిన్నగా డిజైన్ వేసుకొని ఆ డిజైన్ మీద మీరు ప్రాక్టీస్ చేస్తే ఇంకా కొంచెం బాగా వస్తుంది. జస్ట్ ఒక లైన్ మీద గీసేసి నేర్చేసుకొని అలా ఉంచకుండా, అలా పక్కన పెట్టేయకుండా ఏదైనా ఒక డ్రెస్ మీద కానీ, ఒక బ్లౌజ్ మీద కానీ, లేదంటే ఒక ఫ్రాక్ మీద కానీ, దేని మీద ఒక దాని మీద మీరు ఒక సింపుల్ డిజైన్ గీసుకొని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే మీకు చాలా బాగా వస్తుంది. అలాగే నేర్చుకున్న దానికి నేర్చుకుంటారు కదా, నేర్చుకున్న దానికి అలా వర్క్ చేస్తే మనం సొంతంగా మనం వర్క్ చేసామన్నది ఇది ఉంటుంది కదా. అందుకని మీరు ఏదైనా ఒక డిజైన్ గీసుకోండి. నేను ఆల్రెడీ డిజైన్స్ కూడా పెట్టాను కదా, అందులో ఒక సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఇలా చాలా సింపుల్గా నీట్గా మీకు వచ్చేటట్టు ఈజీగా డిజైన్ అయితే చేసేసుకోండి. సేమ్ గొలుసు కుట్టులా ఉంది కదా, మనకు గొలుసు కుట్టు వేస్తే ఎలా వస్తుందో అలా ఉంది, కాకపోతే ఇది గొలుసు కుట్టు కాదు. Friends thank you so much. వీడియోకి ఇంకా లైక్ చెప్పితే ముందుగా లైక్ చేసాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. Thank you friends, thank you so much.